దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవించండి. పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవించండి. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దీవించండి. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దీవించండి. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. శ్రీరాముని వంటి భర్త తనకు దొరికిండని సుగుణ సీత వలె తాను ఉంటుందని. శ్రీరాముని వంటి భర్త తనకు దొరికిండని సుగుణ సీత వలె తాను ఉంటుందని. ఆ మహావిష్ణు వంటి భర్త తనకు దొరికిండని ఆ లక్ష్మీ రూపమే తనదే అని. శ్రీ మహావిష్ణు వంటి భర్త తనకు దొరికిండని ఆ లక్ష్మీ రూపమే తనదే అని. దీవించండి దీవించండి చక్కనైన తల్లిని దీవించండి. సదాశివుడు లాంటి భర్త తనకు దొరికిండని గౌరిలాగా నిండుతనము ఉంటుందని. సదాశివుడు లాంటి భర్త తనకు దొరికిండని గౌరిలాగా నిండుతనము ఉంటుందని. శ్రీరంగనాథుడంతటి భర్త దొరికిండని చక్కటి గోదమ్మ అదృష్టం తనదని. శ్రీరంగనాథుడంతటి భర్త దొరికిండని చక్కటి గోదమ్మ అదృష్టం తనదని. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చక్కనైన ఈ తల్లిని దీవించండి.